ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మం. ప్రశ్న నెంబర్ 4. వేదాలు, ఉపనిషత్తులు కాక మనకున్న ఇతర పవిత్ర గ్రంథాలేవి? వాటి సారాన్ని వివరించండి. హిందూ ధర్మంలో పవిత్రాలని భావించబడే గ్రంథాలు కోకొల్లలు. అయినా సాంప్రదాయబద్ధంగా అంగీకరించబడినవి మరియు హిందూ సమాజంలోని అన్ని సాంప్రదాయాలకు చెందిన వ్యక్తులచే ఆదరించబడే ప్రధానమైన కొన్ని గ్రంథాలు మాత్రమే ఇక్కడ ప్రత్యేకంగా పేర్కొనబడుతున్నాయి. రామాయణం, మహాభారతం, భగవద్గీతతో పాటు మహాభారతంలో భాగాలైన మనుస్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి మొదలైనవి, ఇతర ఆగమాలు, పురాణాలు మరియు దర్శనాలు. వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో మానవాళికి శిలా నిర్మాణాన్ని బోధించే శ్రీరామచంద్రుడి కథ వివరించబడింది. వ్యాస మహర్షి రాసిన మహాభారతంలో కౌరవ పాండవుల కథ మరియు శ్రీకృష్ణ భగవాను గురించి విశదంగా చెప్పబడింది. జీవితంలో అనివార్యంగా వచ్చే కష్ట నష్టాలను మహాపురుషులు ఎలా ఎదుర్కొనగలిగారో తెలుసుకుంటే మనకి కూడా అటువంటి పరిస్థితిని ఎదుర్కొనగలిగే ధైర్యము, మనశ్శాంతి లభిస్తాయి, మనశక్తి లభిస్తాయి. భగవద్గీత మహాభారతంలో ఒక భాగం. ఇది సర్వజనప్రియమైన ధర్మగ్రంథం. ఉపనిషత్తులు గోవులైతే గీత వాటి పాల వంటిది. భగవంతుడైన శ్రీకృష్ణుడికి మహావీరుడైన అర్జునుడికి మధ్య కురుక్షేత్ర యుద్ధభూమిలో జరిగిన సంభాషణయే గీత. చేయవలసిన కర్తవ్యాన్ని అదెంత కష్టమైనది అయినా పట్టుదలతో, నిస్వార్థ బుద్ధితో చెయ్యాలి. దైవప్రీతి కోసం, లోక కళ్యాణం కోసం, సమాజంలోని సభ్యులుగా సమాజానికి మన వంతు రుణాన్ని తీర్చడం కోసం స్వధర్మాన్ని మనం ఆచరించి తీరాలి. స్వశక్తితో సాధించగలిగే ఒక ఉన్నత లక్ష్యాన్ని కలిగి ఉండి దానిని సాధించడానికి కావలసిన పట్టుదలను, సంకల్ప శక్తిని పెంపొందించుకుంటూ ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తూ జీవించడమే స్వధర్మం. స్వధర్మంలోనే శ్రేయస్సు ఉంది. పరధర్మాన్ని గుడ్డిగా అనుకరించడం చాలా ప్రమాదకరం. కాబట్టి అది భయావహమైనది అని చెప్పబడింది. ఇదే క్లుప్తంగా గీతా సందేశం. శృతులు ప్రతిపాదించే సర్వోత్కృష్టమైన శాశ్వతమైన సత్యాలను జ్ఞాపకంగా పెట్టుకొని, అనగా దృష్టిలో ఉంచుకొని, మారిపోయే కాలమాన పరిస్థితులకు అనుగుణంగా హిందూ సమాజాన్ని నియమించి మార్గదర్శకత్వం వహించేవే స్మృతులు. మనువు, యజ్ఞవల్క్యుడు, పరాశరుడు మొదలైన మహర్షులచే రచించబడిన ఈ స్మృతుల్లో ప్రతి హిందువు యొక్క వ్యక్తిగత సామాజిక జీవితం ఎలా ఉండాలో స్పష్టంగా వివరించబడినది. ఇంకా వివిధ దేవతా పూజా విధానాలు, దేవాలయాల గురించిన వివరాలను కలిగి ఉండి ఆధ్యాత్మిక సాధనల గురించే వివరించే గ్రంథాలు ఆగమాలు. చారిత్రాత్మకమైన విషయాలు అక్కడక్కడ ఉన్నా ఎక్కువ భాగం కథల ద్వారా, రూపకాల ద్వారా, దృష్టాంతాల ద్వారా ధార్మిక సత్యాలను సామాన్యులకు కూడా స్పష్టంగా అర్థం చేసుకున్నట్లు తెలియజేయడమే పురాణాల ముఖ్య ఉద్దేశం. కృష్ణలీలను వివరించే భాగవతం, విష్ణు పురాణం పురాణాల్లో ఎక్కువ ప్రసిద్ధి పొందిన గ్రంథాలు. దర్శనాలు అనే గ్రంథాలు 6. ఈ జగత్తు సృష్టి మూలతత్వము, ఆత్మ, భగవంతుడు మొదలైన వాటి గురించి వీటిలో చర్చించబడ్డాయి. వీటిలో పతంజలి విరచిత యోగశాస్త్రము, వ్యాస మహర్షి రచించిన వేదాంత దర్శనాలు ఇప్పటికీ జనప్రియాలుగా విరజిల్లుతున్నాయి. ధన్యవాదములు.